సోషల్ మీడియా ట్రోల్స్ పై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రాజుకున్న చిచ్చు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తుల జీవితాల్ని తెరపైకి తీసుకొచ్చింది. ఈ పోస్ట్ పై తీవ్ర స్థాయిలో వివాదం నడుస్తూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయబోయి మరో టాపిక్ ని మధ్యలోకి లాగారు. ఇప్పుడు అది చిలికి చిలికి గాలివానగా మారింది.
ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి.
మంత్రి కొండా సురేఖ కన్నీటి పర్యంతమయ్యారు. ఓ సభలో బీజేపీ ఎంపీ రఘునందన్ తనకు మెడలో దండ వేస్తే సోషల్ మీడియాలో అడ్డగోలుగా ట్రోల్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ట్రోల్ చేసింది బీఆర్ఎస్ సోషల్ మీడియా టీమేనని ఆరోపించారు. వెంటనే కేటీఆర్, హరీష్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇదే ట్రోల్పై రఘునందన్ స్పందించారు. ట్రోల్ చేసిన వ్యక్తి బీఆర్ఎస్ కార్యకర్త అయితే పోలీసులకు అప్పగించాలని, లేదంటే ఫిర్యాదు చేయాలని సలహా ఇచ్చారు. ట్రోల్తో మొదలైన వివాదంపై మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. సురేఖకు కలిగిన
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ యాభై లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అవమానానికి బాధపడుతున్నా అన్నారు. అయితే కేటీఆర్ మాత్రం స్పందించలేదు. ఈ క్రమంలో సురేఖ మరోసారి కేటీఆర్పై విమర్శలు చేశారు. విమర్శలు చేసే క్రమంలో సినీ ఇండస్ట్రీని మధ్యలోకి లాగారు. ఇండస్ట్రీలో చాలా మందికి కేటీఆర్ డ్రగ్స్ అలవాటు చేశారన్నారు. ఒకరిద్దరి పేర్లను కూడా ప్రస్తావించారు.
ఈరోజు జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్ళిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకెందుకు బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము.
కొండా సురేఖ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ తీవ్రస్థాయిలో మండిపడింది. సినిమా వాళ్లకు కేటీఆర్కు సంబంధం ఏంటని ప్రశ్నించింది. కేటీఆర్కు సురేఖ క్షమాపణలు చెప్పాలన్నారు మాజీ ఎంపీ మాలోతు కవిత.
మహిళల గురించి ఎవరు కూడా విమర్శించరాదు, ఎవరు ఫేస్బుక్లో ఎవరిని ఫేస్బుక్లో అడ్డులు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మీరు దాన్ని ఒక్కదాన్ని సీన్ తీసుకొచ్చి కాగితం ముందు పెట్టుకొని ఏదో యాక్టింగ్ చేసుకుంటా అనవసరంగా కేటీఆర్ యొక్క పరువు పరువు యొక్క పోయే విధంగా మీరు మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు బాజాబ్తో క్షమాపణ కోరాలని కోరుతా ఉన్నాం.
మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు కేటీఆర్. సినీ నటుల పేరు వాడుకుని వ్యక్తిత్వ హననానికి పాల్పడటం దురదృష్టకరమన్నారు. ఇరవై నాలుగు గంటల్లో సమాధానం చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తానన్నారు. అటు సురేఖ వ్యాఖ్యల్ని ఇండస్ట్రీకి చెందిన పలువురు ఖండిస్తూ క్షమాపణలు చెప్పాలన్నారు. ఈ విషయంలో సీఎం రేవంత్ జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నిజానికి ఎవరో ఎక్కడ్నుండో ట్రోల్ చేశారు. వాళ్ల వెనుక ఎవరున్నారో తెలియదు, వాళ్ల ఇంటెన్షన్ ఏంటో అసలే తెలియదు. కానీ ఒకే ఒక్క పోస్ట్ రాజకీయ దుమారానికి కారణమైంది. అక్కడితో ఆగకుండా ఇండస్ట్రీని మధ్యలోకి లాగేలా చేసింది. ఇద్దరి మధ్య పొలిటికల్ ఫైట్ ఎలాంటి సంబంధం లేని వ్యక్తులు నలిగిపోయేలా చేస్తోంది. ట్రోల్ వివాదం రాజకీయంగా అగ్గిరాజేస్తోంది. అటు సినీ పరిశ్రమ ఆవేదనలో మునిగిపోయింది. ఇంత జరుగుతున్నా ఇప్పటిదాకా ఎక్కడ ఎవరిపైనా ఏ పోలీస్ స్టేషన్లోనూ కేసు నమోదు కాలేదు. ఇంతకీ ట్రోల్ సృష్టికర్త ఎవరు? ముందు అతన్ని అరెస్ట్ చేసి శిక్షించాలన్న డిమాండ్లు బలంగా వినిపిస్తున్నాయి.